ఇక్కడ చూడండి ఈ చెట్లోటివి, ఇక్కడ చూడండి ఈ పూలు చూడండి, చెట్లు చూడండి, చూపి మా చెట్లన్నీ చూపి. ఒకే చెట్టు ఇదంతా, చెట్లు కాదు ఒక చెట్టు. ఈ చెట్లో పూలే ఇక్కడ ఉండేటివన్నీ ఎంత బాగున్నాయి చూడండి. నేను ఇవన్నీ అల్లుతున్నాను, ఇవి దేవునికి పెడతారు. ఎంత బాగున్నాయి చూడండి. ఇలా కట్టాలి. ఆడపిల్లలు అమ్మాయిలు మీకు కట్టేది రాకపోతే కానీ ఇలా కట్టడం నేర్చుకోండి. చాలా బాగా మనం తప్పకుండా పూలు కట్టడం నేర్చుకోవాలి. మా అమ్మాయి కూడా నేర్చుకుందంట గీతిక. కాబట్టి మీరు కూడా పూలు కట్టడం నేర్చుకోండి, బాగుంటుంది. మా ఊరు చూడండి, ఇంకా మేఘాలు ఎక్కువగా ఉన్నాయి. మేఘాలు కలిసి చూపిమా, మేఘాలన్నీ చూడండి ఎట్లున్నాయో, మబ్బులు పట్టేశాయి, వర్షం వచ్చేటట్లుంది.
ఊరంతా మూసుకుంది.
అయినా ఉదయం నుంచి ఇలాగే ఉంది, కానీ వర్షం రాలేదు, ఇప్పుడు వచ్చేటట్లుంది. మేము అంతలాగా గబగబా మొగ్గలు కట్టేసి ఇంట్లోకి పరిగెత్తుకుని వెళ్తాం.